అత్యంత చారిత్రాత్మక ప్రాశస్త్యం ఉన్న ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయంలో ఏప్రిల్ పదకొండున జరిగే శ్రీ సీతారాముల కళ్యాణానికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఒంటిమిట్ట టీటీడీ కళ్యాణ మండపం సమీపంలోని పరిపాలనా భవన సమావేశ మందిరంలో S P Ashok Kumar, T T D J E O Veerabrahmam, D R O Visweswara నాయుడులతో కలిసి ఒంటిమిట్ట శ్రీ కోదండ రామస్వామి వారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవ ఏర్పాట్లపై జిల్లా అధికారులు, టీటీడీ అధికారులతో కలెక్టర్ సమన్వయ సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఏప్రిల్ ఐదవ తేదీ నుండి ఏప్రిల్ పదిహేనవ తేదీ వరకు శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయన్నారు. అందులో భాగంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు, అసౌకర్యం లేకుండా జిల్లా అధికారులు, టీటీడీ అధికారులు సంయుక్తంగా సమన్వయంతో పనిచేసి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలన్నారు. ముఖ్యంగా ఏప్రిల్ పదకొండవ తేదీన జరిగే సీతారాముల వారి కళ్యాణోత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులతో పాటు ప్రముఖులు, అత్యంత ప్రముఖులు రావచ్చనే అంచనాతో అన్ని రకాల ఏర్పాట్లకు ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. ఆ మేరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా, టీటీడీ, పోలీసు అధికారులు సంయుక్తంగా నిర్దిష్ట ప్రణాళికతో విధులను నిర్వర్తించాలన్నారు. రాముల వారి కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు కళ్యాణ వేదిక ముందు ఏర్పాటు చేసిన ఒక్కో గ్యాలరీకి ఒక్కొక్కరిని ఇన్ఛార్జిగా నియమిస్తామన్నారు. ఎక్కడా కూడా జనం తొక్కిసలాట జరగకుండా అధికారులు, పోలీసులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ముఖ్యంగా ప్రసాదం కౌంటర్ల వద్ద ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లను చేయాలన్నారు. ప్రతి ఒక్కరికి తాగునీరు, అన్నప్రసాదం కొరత లేకుండా అందేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో కడప, జమ్మలమడుగు, పులివెందుల ఆర్జీఓలు John Irwin, Saisri Chinnaiah, T T D deputy E O Nagesh, D R D A P D Anandanayak, D S P Venkateswarlu, జిల్లా ఫైర్ అధికారి Dharmarao, D M H O D Nagaraju, C P O Venkatrao, D P O Panchayati Raj S E Srinivasa Reddy, A P S P D C L S E Ramanaiah, D T C, R T C అధికారులు, టీటీడీ, ఈపీఆర్ పీఆర్ఓలు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Put the barricade on the both side, both sides of the road.
Village ఊర్లో కాకుండా ఊర్లో నుంచి మెయిన్ రోడ్డుకి కనెక్ట్ అయ్యింది బ్లాక్ చేసుకుంటే కాన్వాయ్ వచ్చినప్పుడు ఎదురు రాకుండా ఉంటుంది.
బయట
అది చూసుకోవాలి.
సార్, మీరు permission.
And R and B. R and B వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారం ఎగ్జిక్యూట్ చేస్తారు. ట్రాఫిక్ కంట్రోల్, ట్రాఫిక్ మేనేజ్మెంట్ అంతా వాళ్ళు చేస్తారు. And R T C will execute. Okay.
Bharathavanitha T V.